చెన్నైలో ఇప్పుడు విజయ్ ఉన్నాడు కదా, సినిమా హీరో, టీవీకే రాజకీయ పార్టీ అధినేత విజయ్ ఇంట్లో రాత్రి ఒక దొంగ పడ్డాడు. ఆ దొంగ లోపలికి ప్రవేశించి టెర్రస్ పైకి ఎక్కిపోయి టెర్రస్ మొత్తం కూడా తిరుగుతున్నాడు. దాంతో అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ సెక్యూరిటీ వెంటనే పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. అతన్ని పట్టుకొని పోలీసులకి అప్పచెప్పారు. పోలీసులు కూడా వెంటనే చురుకుగా స్పందించి అతన్ని అదుపులోకి తీసుకొని ఎక్కడి నుండి వచ్చాడు, ఎవరు పంపించారు, ఎందుకు వచ్చాడు, దొంగ లేకపోతే ఇంక దేనికోసమైనా వచ్చాడా, విజయ్ని చంపడానికి వచ్చాడా, ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు ఆరా తీస్తున్నారు. మరి ఇక్కడ ప్రైవేట్ సైన్యం ఉంది కదా ఆల్రెడీ, మరి వాళ్ళు ఏం చేసినట్లు? విజయ్ది పెద్ద ఇల్లు చెన్నైలో, పైగా ఈయనకి ప్రైవేట్ సెక్యూరిటీ ఉంది. ఈ సెక్యూరిటీని తప్పించుకొని వచ్చాడంటే ఈ ప్రైవేట్ సెక్యూరిటీలోనే లోపం ఉండాలి, లేదనుకుంటే వాడు చాలా ముదిరై ఉండాలి. ఇంతకుముందు కూడా సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో దొంగ దూరి సైఫ్ అలీ ఖాన్ని చంపడానికి ప్రయత్నం చేశాడు. కానీ అది చంపడానికి కాదు, డబ్బు తీసుకోవడానికి వెళ్ళాడు. ఇద్దరి మధ్య ఘర్షణ జరగడం వల్ల అతనికైతే గాయాలయ్యాయి. కానీ రాత్రి ఎటువంటి ఇది జరగలేదు. అతను టెర్రస్ పైన తిరుగుతున్నాడంట. తిరుగుతున్నటువంటి వ్యక్తిని భద్రతా సిబ్బంది చూసి వెంటనే అదుపులోకి తీసుకొని పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళు అప్పచెప్పారు. అయితే ఎందుకు వచ్చాడు, ఏంటి వచ్చాడు అనేది ఇంక తెలియరాలేదు. పోలీసులు అయితే విచారిస్తున్నారు. దీని మీద ఇప్పుడు చాలా మంది అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు ఇంకా కట్టుదిట్టమైనటువంటి భద్రతను ఏర్పాటు చేయాలి, ప్రభుత్వం కూడా దీని మీద స్పందించాలి, మా అన్నని ఉంచాలనుకుంటున్నారా చంపాలనుకుంటున్నారా అన్న విధంగా కూడా మాట్లాడుతున్నారు అక్కడ విజయ్ అభిమానులు. ఒకవైపు ఏమొచ్చేసి అజిత్ అభిమానులు, మరొక వైపు విజయ్ అభిమానులు, ఇద్దరికి పడదు అక్కడ. విపరీతమైనటువంటి ఫ్యాన్ వార్ అక్కడ వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి దీనివల్ల. ఆ విధానంలో కూడా కొంతమంది ఆలోచిస్తున్నారు. అంటే అభిమానులకి ఏది వస్తే అది మాట్లాడేస్తారు కదా. కానీ ఇప్పుడు విజయ్ రాజకీయ పార్టీలోకి వచ్చాడు కాబట్టి ఇప్పుడు ఇది ఇంత రాద్ధాంతం జరుగుతుంది.